సార్ లేదు అమ్మా ఎవరికి లేదు వచ్చి నేను చెప్తే ప్రాబ్లం మీకు లేదమ్మా మీ సంబంధం లేదేండి దైరంగంగా మీరు చెప్ సార్ నా పేరు విజయ్ మీరు ఎవరు విజయ్ండి మీరు ఎవరు మీ కమ్యూనిటీసార్ మీకు ఎవరు మీ కమ్యూనిటీసార్ మీకు ఏ కమ్యూనిటీ కమ్యూనిటీసార్ మీకు ఏ కమ్యూనిటీ కావాలి మీకు ఏంటి మా ఏరియాకి వచ్చి మీరు ఎవరు అరగడానికి మీరు మా ఏరియాకి వచ్చి మీరు అరగడానికి ఇక్కడ సార్ మీరు ఎవరు సార్ ఇక్కడ ప్రకటించకూడని హక్కు మాకుంది ఇక్కడ బహిరంగ ఎక్కడైనా తపలో తపలు పెట్టకూడదు మేము ఎక్కడైనా చెప్పుకోవచ్చు మాట్లాడుతున్నాడు కదండి ఇలా పెట్టుకుంటానంటే ఈ అడ్డు వచ్చేస్తుందండి సారిక పాప ఏమో అదే చెప్తున్నారు ఎవరు చెప్తారో చెప్పండి మా ఏరియాకి వచ్చి మమ్మల్ని దౌర్జన్యం చేస్తున్నారు మీరెవరో చెప్పండి మీకే పర్మిషన్ దేని సార్ మైక్ గారు వస్తారు మేము మాట్లాడుతున్నాం ఓకే ఓకే అసలు మీరు దారికి పోయేవాళ్ళు పోకుండా ప్రత్యేకంగా ఆగి ఇక్కడ మీరు చెప్తున్నారు మీరు మీకు మీరు ఎంత మత పిచ్చి పట్టిందో మీకు అర్థం కావట్లేదు ఎంత మీకు ఇది ప్రాబ్లం మతపిచ్చి ఎవరికి మీ ప్రాబ్లం ఏంటి సార్ బహిరంగ మీరు వెళ్తూ ఉంటే ఉంటాను నిలబెట్టింది మరీ ఎటకారంగా చేయాల్సిన అసలు ప్రాబ్లం అయితే రోడ్డు మీద వెళ్తున్నారు మీరు వెళ్ళిపోయిన వాళ్ళు వెళ్ళిపోవాలి అంతవరకే మిమ్మల్ని ఏమైనా బలవంతం పెట్టామా మీరు సార్ మిమ్మల్ని బలవంతం పెట్టామా బలవంతం పెట్టామా మీరు ఎట్లా ప్రచారం చేస్తారో మీరు బైక్ పర్మిషన్ ఉందా ఏం పర్మిషన్ రమ్మానండి అని పర్మిషన్ ఇస్తారు లేదండి నేను చూశాను అసలు ప్రత్యేకంగా దిగి మీరు అంతలాగా చేయాల్సిన పని ఏంటో అర్థం కావట్లా ఇక ఎల్లుపోళ్ళు వెళ్లకుండా అంత ప్రత్యేకంగా ఆగి మరీ చేస్తున్నారు మీరు ఏదో చేసా అని వచ్చేస్తారు పాపం నీకు సంబంధం ఏంటండి సార్ ఏంటో దారి ఇది పర్మిషన్ కావాలంటే ప్రాబ్లం ఏంటండి ప్రాబ్లం ఏంటి సార్ మీ ప్రాబ్లం సార్ ఇది

ఎవరు అడగడానికి మమ్మల్ని మీరు సార్ మా కమిడి కూడా మాట్లాడగలరు అందుకే అండి మీరు ఎవరు రోడ్ రోడ్ అని అసలు దారిలో వెళ్ళిపోయినా కావాలని పులపించి మత పిచ్చి పెట్టేస్తున్నాడు అర్థమవుతుంది మీకు ఏం ఏం మీకు ఇబ్బంది ఇబ్బంది నేను ఆయన్ని నేను ఆయన్ని ఆయన్ని మీరు ఆపుతారా నేను అల్లా పర్మిషన్ ఏంటంటే నేను చెప్తాను లేదండి అన్నారు మనోడు సోదరుడు దిగాడు మనోడు వచ్చాడు మనోడు రాగానే దేని పరికరా అడిగారు నేను చెప్తారు మీరు బయట బహిరంగంగా అంతా

పర్మిషన్ కావాలేంట అడగడానికి అసలాడు అసలు అడగడానికి ఎవడో అసలా అడగడానికి సువార్థ చెప్తే నీకు బహిరంగలో పర్మిషన్ కావాలి నీకు పెడితే పర్మిషన్ కావాలి బహిరంగ ఎవరైనా ప్రకటించు రాజ్యాంగ ఆర్టికల్ ప్రకారం మాకు చెప్తున్నా నువ్వు కావాలి எவரு கொண்டாத்தான் எந்த